హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? టైం వచ్చేసి ఖచ్చితంగా మూడు అవుతుందండి. కిందటి దాకా అయితే ఇంకా బాగలేదని చెప్పేసి గుండె పాలు అయితే సెలైన్ పెట్టించుకొని ఉన్నాను. నిన్నటి దాకా ఫుల్ ఎండ కాసిందండి, అసలు ఎట్ట కాసింది అనుకుంటే.
మూడైంది.
ఇప్పుడు మూడైంది టైం. వాన చూడండి ఎట్ట పడుతుందో. ఈ వాన ఎంజాయ్ చేయాలి కానీ
అదే అదే
పారేస్తారు, పాయలు పారేయకుండా ఎందుకుంటారు?
ఆయన చూడు ఎలా పనుకున్నాడో నిద్ర వచ్చి. ఫ్రెండ్స్ ఆ చిన్న అత్త చిన్నమ్మాయి కూడా వచ్చారు, బాగలేదని చెప్పేసి. లోయ్ ఇంకా గొడ్లు అయి ఉంటే ఇంకా ఇతికేసిందండి అత్తమ్మ, గొడ్లు ఇతికేసింది, వాన పడుతుంది.
చినుకులు
ప్రిన్సి ఏం తింటున్నా? కొబ్బరి తింటున్నావా? ఇటు మీ తాత కొబ్బరి వాళ్ళు కొట్టాం, నువ్వు తింటాం. ఇటు చూడు నాకెళ్ళి ఇప్పుడు పెరుగానం తిందండి అత్తమ్మల ఇంటికాడ కొనుక్కొని వచ్చి. రెండు వాళ్ళు కొట్టారా?
ఒకటే.
వర్షం చూడండి, మన గోగెత్తనాలు అవన్నీ బాగా వస్తాయి, మెంతికూర అయ్యి. వస్తావా వానలోకి? వస్తావా? రా రా రా. అరే చూడండి వర్షం ఎటు పడుతుందా. గ్రీన్ మ్యాట్ మొత్తం పడిపోతుంది, మళ్ళీ సరి చేయాలా కట్టేదాలకు వచ్చుకున్నాక. ఆత్మా ఆ కొబ్బరికాయతో పాయసం చేస్తావా?
ఎప్పుడు?
రేపు రేపు కానీ సాయంత్రం కానీ. చిన్నత్త పాయసం బాగా చేసిందండి, పొంగల్ అప్పుడు వాళ్ళ అక్క చేసింది, తింటుంటే ఇంకా తినాలనిపించింది. సాయంత్రం ఆ కొబ్బరికాయతో బెల్లం అవి తీసుకొని పోయి పాయసం చేయించుకోవాలి, సరేనా? మాయ నువ్వు అని మూలుతుండు
చేపించు.
నిజంగా నిజంగా రాజీ, నాకు కూడా తినాలనిపిస్తుంది పాయసం.
చేయదా మాయా? అదిగోండి, నాకు నాకంటే ముందు మత్తకు తినాలనిపిస్తుందంట.
మొన్న సరిగ్గా తినలేదండి పంగళ్ళప్పుడు.
అవును, అసలు ఆ రోజు ఆ చికెన్ ఆ కర్రీ అవి తింటానే అసలు పలా పాయసం ఏడ తినబుద్ధి అయింది.
ఇదిగో
ఆనిక ఎట్ట వర్షం పడుతుంది కదా, సాయంత్రం చేయించుకుందామండి.
వాటరా
దాంట్లో ఒక ముద్దపప్పు అన పాయసం చేయించుకుందాం.
ముద్దపప్పు పాయసం నెయ్యి అయితే ఇంకా సూపర్ ఉండదండి.
ఆ నెయ్యి కూడా తేవాలి, మాయ తెస్తాడులే ఊర్లో.
మా ఏడ చేస్తాడు కొట్లో కొట్లో అండి ఈడ.
ఇది వద్దు నీకు, నేను చేస్తాను.
సాయంత్రం చేపిస్తామండి పాయసం అయితే. పాయసం తినాలనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ ఇల్లేం కొబ్బరి తింటే బావేం బొబ్బున్నాడు. సాయంత్రం పాయసం చేసేటప్పుడు చూపిస్తామండి మా అత్తగారు ఎట్ట చేస్తారు. సరేనండి, వర్షం చూడండి ఇక్కడ దాకా మెల్ల మొత్తం తడిచిపోయింది, మామూలుగా పట్టలేదు. ఇంకా బట్టలు ఇతుకేసుకొని ఇంకా చిన్న అత్తమ్మ అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయింది. పెద్ద వర్షం అండి, నిన్నటి దాకా ఎంత ఎండ కాసిందో అంత వర్షం పడతా ఉంది. చూడండి పెద్ద వర్షం, మామూలుగా పడట్లేదు. మన గోంగూర మొక్కలు ఎవరికైతే పోతాయో ఏమో మరి.
వర్షానికైతే వేడివేడిగా ఏమైనా చేయించుకొని తినాలనిపిస్తుంది. ఖచ్చితంగా టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది, నాలుగున్నర అవుతుంది. బావ అయితే పనుకున్నాడు ఇంట్లో. ఇంకా బావ లేచిన తర్వాత గుండెపాలెం వెళ్ళిపోయి ఇంకా అత్తమ్మ చేత వేడివేడిగా ఇంకేదో ఒకటి వండించుకోవాలి. సరేనండి, మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా లేదా అని చెప్పేసి కమెంట్ చేయండి. చలాన్ కట్టించింది అయితే నరం అయితే వాసిందండి, చెయ్యి ఎంత బాగా నొప్పిగా ఉంది. ఏమన్నా ఇట్లా తగిలినప్పుడు అయితే చేతి ఇంకా ఆడుకుంటూ ఉంది. సాస్ ఇప్పుడే ఫోన్ చేశాడు, మమ్మీ వాన వస్తుందని చెబుతున్నాడు. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. వర్షం తగ్గిన తర్వాత వెళ్ళి రావాలి. సరేనండి, ఇంకా గుంటపాలెం పాతపల్లె వెళ్ళేటప్పుడు చూపిస్తాను చూడండి. ప్రిన్సీ ప్రిన్సీ మాట్లాడుతుంది.
ఏసు బాబు రాలేదా?
రాలా యేసు బాబు, అది మాట్లాడంటే మాట్లాడు.
అబ్బో, ఫినిషింగ్ అంటే మాట్లాడుతుందా?
చిన్న అత్తలతో మాట్లాడు.
ఏందమ్మా?
తాతకి
అన్నయ్య ఏడబడి
మాట్లాడు.
ఏసు బాబే. నుంచి ఏ అన్నయ్య రాలా? రాలేదా? పోతిన్నావా? తినలా? ఏసు బాబా ఫినిషింగ్
ప్రిన్సీనమ్మా, యేసు బాబు ఏడుండడా?
ఏం తెగ మాట్లాడు.
ఇప్పుడు దాకా సుబ్బుకు చేసింది, మాయకు చేసింది, మా అమ్మతో మాట్లాడింది,
అబ్బో
అందరితో మాట్లాడుతుంది. లేందో మరి. అయ్యో అయ్యో, నేను సెల్లు తీసుకుంటే నన్ను కొడుతుంది.
ఫినిషి
మాట్లాడంటే మాట్లాడు మాట్లాడు.
ఏం చేస్తున్నావు? కాయలు తింటున్నావా? ఏం కాయలు? మంతవా? గుడ్లు దోడతా గుత్తి గొయ్యి గొంతు పెట్టి కత్తి పెట్టి గుత్తి
సరేనండి, ఇప్పుడు దాకా ఫ్రెండ్స్ వాళ్ళ తాతయ్యతో మాట్లాడు, వాళ్ళ వాళ్ళ నాయనమ్మతో, మళ్ళీ వాళ్ళ బాబాయ్కి చేసింది. బాయ్ స్పీకర్ పెడతా, స్పీకర్ పెడతా.
నీదేగా.
నాకు అక్కే.
అన్నయ్యకి మనం
అన్నయ్యతో మాట్లాడు, అక్కయ్యతో మాట్లాడు, మాట్లాడు మాట్లాడు.
ఏసు బాబు ఏం చేస్తున్నావే? అదిగో మాట్లాడా ఈ అక్కయ్యతో. తంతానంటున్నా అందరినీ. మాట్లాడు. మా వానా వాన తగ్గిందిలే. ఆ అక్క అయితే మాట్లాడు మాట్లాడు. అడ్డుగు అడ్డుగు అన్నాయి అన్నాయి అడిగేసి బాబుగా మాట్లాడరా అమ్మాయితో. మాట్లాడు. అన్నాయ్ ప్రిన్సీ అన్నాయ్ మాట్లాడవా? అయ్యో అడ్డుగా అన్నయ్య వీడియో కాల్ చేసాడు. ఏసు బాబు అదిగా అమ్మాయా వీడియో కాలింగ్. అయ్యేసు బాబు అడగండి. అబ్బో.